మీ బిజినెస్ మా ప్రచారం. To advertise on iNews YouTube channel సంప్రదించవలసిన నంబర్ 7842323399.
కేంద్రంలో అధికారంలోకి రావడమే విపక్షాల ఇండియా కూటమి లక్ష్యం. ఈ కూటమి ఏర్పాటులో కీలక పాత్ర జేడీయూ అధినేత బీహార్ సీఎం నితీష్ కుమార్దే. అయితే ప్రస్తుతం నితీష్ కుమార్ విపక్ష కూటమిని వీడుతారనే ఊహాగానాలు వినిపిస్తుండటంతో నితీష్ కూటమిలను వీడడం ఇదేమీ కొత్త కాదనే చర్చ మొదలైంది. జేడీయూ అధినేత నితీష్ కుమార్ ఇప్పటి వరకు ఎన్నిసార్లు తన మిత్రపక్షాలకు షాక్ ఇచ్చారు? విపక్ష కూటమి ఏర్పాటులో కీలక పాత్ర పోషించిన నితీష్ మరోసారి ఈ కూటమికి కూడా హ్యాండ్ ఇవ్వనున్నారా?
కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వాన్ని ఓడించడమే లక్ష్యంగా విపక్షాల ఇండియా కూటమి ఏర్పాటైంది. ఈ కూటమి ఏర్పాటులో కీలక పాత్ర పోషించింది జేడీయూ అధినేత బీహార్ సీఎం నితీష్ కుమార్. తొలుత దేశంలోని 28 విపక్ష పార్టీలను ఒక్కతాటిపైకి తీసుకొచ్చి వారందరినీ ఇండియా కూటమిగా ఏర్పరచడంలో నితీష్ దే ప్రధాన పాత్ర. అయితే ఇటీవల నితీష్ వ్యవహార శైలి కాస్త అనుమానాలకు తావిస్తోంది. విపక్ష కూటమి ఏర్పాటులో కీలక పాత్ర పోషించిన నితీష్ కుమార్ ఆ కూటమి నుంచి వైదొలుగుతున్నట్టు ఊహాగానాలు వినిపిస్తున్నాయి. అంతేకాదు, మళ్లీ బీజేపీతో పొత్తు కుదుర్చుకునే ప్రయత్నాల్లో ఉన్నట్టు కూడా వార్తలు వస్తున్నాయి. ఇదే జరిగితే బీజేపీని గద్దెదించాలన్న విపక్షాల ఇండియా కూటమి లక్ష్యం బీటలు వారనుంది. దేశంలో కీలక రాజకీయ నేతల్లో ఒకరైన నితీష్ కుమార్ కూటములు మారడం, మద్దతు ఉపసంహరించుకోవడం ఇదేమీ తొలిసారి కాదు. ఏ పార్టీ గెలిచినా అధికారం మాత్రం తనకే ఉండాలన్నట్లు వ్యవహరించే నితీష్ కుమార్ 2013 నుంచి ఇప్పటి వరకు 5 సార్లు తన మిత్ర పార్టీలకు హ్యాండ్ ఇచ్చారంటే అతిశయోక్తి లేదు. 1990లో అప్పటి జనతాదళ్ సీనియర్ నేత లాలూ ప్రసాద్ యాదవ్కు బీహార్ ముఖ్యమంత్రిగా చేయడంలో కీలక పాత్ర పోషించడంతో నితీష్ కుమార్ పేరు తొలిసారి వెలుగులోకొచ్చింది. అయితే 1994లో లాలూపై నితీష్ తిరుగుబావుటా ఎగురవేశారు. ప్రముఖ సోషలిస్టు నాయకుడు జార్జ్ ఫెర్నాండెస్తో కలిసి సమతా పార్టీ ఏర్పాటు చేశారు. 2003లో ఇది శరద్ యాదవ్ నేతృత్వంలోని జనతాదళ్ యునైటెడ్లో విలీనమైంది. ఆ తర్వాత జేడీయూ అధ్యక్షుడిగా నితీష్ ఎంపికయ్యారు. 2005 అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీతో పొత్తు పెట్టుకుని బీహార్ ముఖ్యమంత్రి అయ్యారు నితీష్. బీజేపీ, జేడీయూ పార్టీలు 1998 నుంచి పొత్తులో ఉన్నాయి. అయితే 2014 సార్వత్రిక ఎన్నికలకు ముందు ప్రధాని అభ్యర్థిగా ఎవరిని ఉంచాలన్న దానిపై ఎన్డీఏలో ప్రతిష్టంభన నెలకొంది. ఆ సమయంలో ఎన్డీఏ కూటమిలో సీనియర్ నేతగా పేరున్న నితీష్ కుమార్ పేరు కూడా వినిపించింది. అయితే ప్రధాని అభ్యర్థిగా అప్పటి గుజరాత్ ముఖ్యమంత్రి నరేంద్ర మోదీ పేరును బీజేపీ అధిష్టానం ఖరారు చేసింది. ఈ నిర్ణయాన్ని తీవ్రంగా వ్యతిరేకించిన నితీష్ కుమార్ 2013 జూన్ 16న ఎన్డీఏ కూటమి నుంచి తొలిసారిగా బయటికి వచ్చేశారు.
2015 అసెంబ్లీ ఎన్నికల్లో జేడీయూ ఒంటరిగానే బరిలోకి దిగింది. అయితే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేందుకు అవసరమైన స్థానాలను చేజిక్కించుకోలేకపోయింది. అప్పటికే బీజేపీతో వివాదాలు పెరగడం వల్ల ఆర్జేడీ, కాంగ్రెస్తో కలిసి నితీష్ కుమార్ మహాఘట్బంధన్ ఏర్పాటు చేశారు. ఆ రెండు పార్టీల మద్దతుతో నాలుగోసారి ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించారు నితీష్ కుమార్. కూటమిలో వ్యతిరేకత వ్యక్తం కాకుండా ఆర్జేడీకి చెందిన తేజస్వి యాదవ్కు ఉప ముఖ్యమంత్రి పదవి ఇచ్చారు. బీహార్ డిప్యూటీ సీఎం తేజస్వి యాదవ్పై 2017లో తీవ్ర అవినీతి ఆరోపణలు వచ్చాయి. దీంతో డిప్యూటీ సీఎం పదవి నుంచి వైదొలగాలని నితీష్ కుమార్ తేజస్విని కోరారు. అయితే ఆర్జేడీ శాసనసభ పక్షం అందుకు నిరాకరించింది. ఈ క్రమంలో ఇరువురు నేతల మధ్య మనస్పర్ధలు వచ్చి 2017 జూలై 26న తన ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేశారు నితీష్ కుమార్. ప్రతిపక్ష బీజేపీతో జట్టు కట్టి గంటల వ్యవధిలోనే మరోసారి సీఎంగా ప్రమాణ స్వీకారం చేశారు. 2019 సార్వత్రిక ఎన్నికల్లో ఎన్డీఏ తరపున నితీష్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. జాతీయ రాజకీయాల్లోకి వెళ్లాలనుకున్న నిర్ణయాన్ని విరమించుకున్న నితీష్ కుమార్ 2020 అసెంబ్లీ ఎన్నికల అనంతరం బీజేపీతో కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. అప్పటి కేంద్ర మంత్రి, లోక్ జనశక్తి పార్టీ అధ్యక్షుడు రామ్విలాస్ పాస్వాన్ మృతి చెందడం వల్ల ఆయన స్థానాన్ని భర్తీ చేసేందుకు 2020లో బీజేపీకి చెందిన డిప్యూటీ సీఎం సుశీల్ కుమార్ మోదీకి అవకాశం వచ్చింది. అప్పటి నుంచి బీజేపీతో అంటీ ముట్టనట్లుగా వ్యవహరిస్తూ వచ్చిన నితీష్ కుమార్ చివరికి 2022 ఆగస్టు 9న ఎన్డీఏ నుంచి బయటకు వచ్చినట్లు ప్రకటించారు. ఆ తర్వాతి రోజే ఆర్జేడీ, కాంగ్రెస్, సిపిఐతో కలిసి మళ్లీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు నితీష్ కుమార్. అప్పటి నుంచి డిప్యూటీ సీఎంగా తేజస్వి యాదవ్ కొనసాగుతున్నారు. ఈలోగా సార్వత్రిక ఎన్నికలు సమీపించడం వల్ల ప్రతిపక్షాలతో కలిసి బీజేపీకి వ్యతిరేకంగా ఇండియా కూటమిని ఏర్పాటు చేయడంలో కీలక పాత్ర పోషించారు నితీష్ కుమార్. అయితే ఇక్కడ కూడా తనకు తగిన ప్రాధాన్యం లభించలేదన్న కారణంతో మరోసారి రూటు మార్చేందుకు సిద్ధమవుతున్నట్లు తెలుస్తోంది. గత కొన్నేళ్లుగా నితీష్ కుమార్ కూటములను మార్చడం రాజకీయంగా చర్చనీయాంశమైంది. 8 పర్యాయాలు ముఖ్యమంత్రిగా బాధ్యతలు నిర్వర్తించిన నితీష్ చీటికి మాటికి పదవుల కోసం పార్టీ విధానాలను పక్కన పెట్టి వ్యవహరిస్తుండడంపై అంతర్గతంగానూ వ్యతిరేకత వ్యక్తమవుతోంది. మరోవైపు ప్రజల నుంచి కూడా ఆదరణ కొరవడుతోంది. గత ఎన్నికల ఫలితాలే అందుకు నిదర్శనం. 2010 అసెంబ్లీ ఎన్నికల్లో 115 స్థానాలను కైవసం చేసుకున్న జేడీయూ 2015లో 71 స్థానాలకు పడిపోయింది. 2020 ఎన్నికల్లో కేవలం 43 స్థానాలకే పరిమితమైంది. తాజా పరిస్థితుల నేపథ్యంలో ఇప్పటికే పలుమార్లు దెబ్బతిన్న బీజేపీ మళ్లీ నితీష్ కుమార్తో జతకడుతుందనే ఊహాగానాల నేపథ్యంలో రాజకీయ వర్గాల్లో ఉత్కంఠ నెలకొంది. విపక్షాల ఇండియా కూటమికి తొలుత బాటలు వేసిన నితీష్తో బీజేపీ జట్టు కడుతుందా లేదా అనేది ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది.
మరోవైపు బీహార్ మాజీ ముఖ్యమంత్రి దివంగత నేత కర్పూరి ఠాకూర్కు మోదీ ప్రభుత్వం ఇటీవలే భారతరత్న పురస్కారాన్ని ప్రకటించింది. ఈ నేపథ్యంలో ప్రధాని మోదీపై నితీష్ ప్రశంసలు కురిపించడం కూడా ఈ అనుమానాలను బలపరుస్తోంది. 2005 నుంచి కర్పూరి ఠాకూర్కు భారతరత్న ఇవ్వాలని కేంద్ర ప్రభుత్వాలకు ఎన్నోమార్లు అభ్యర్థన చేసినప్పటికీ ఏ ప్రభుత్వం కూడా ప్రకటించలేదని చెప్పిన నితీష్ ప్రస్తుతం కేంద్రంలో ఉన్న ప్రభుత్వం కర్పూరి ఠాకూర్కు భారతరత్న పురస్కారం ప్రకటించడంతో కేంద్రం ప్రధాని మోదీకి కృతజ్ఞతలు తెలియజేశారు. ఇక వారసత్వ రాజకీయాలను నితీష్ కుమార్ ఖండించారు. రాజకీయాల్లో తమ వారసులకు అధికారం కట్టబెట్టడంపై చాలామంది దృష్టి సారించారని, కానీ కర్పూరీజీ ఎప్పుడూ అలా చేయలేదని గుర్తు చేశారు. అందుకే కర్పూరి నుంచి స్ఫూర్తి పొంది తన కుటుంబాన్ని రాజకీయాలకు దూరంగా ఉంచానని చెప్పారు. నితీష్ తాజా వ్యాఖ్యలను పరిశీలిస్తే విపక్ష కూటమిలోని మిత్రపక్షాలపై పరోక్షంగా విమర్శలు చేశారని తెలుస్తోంది. ఈ పరిణామాల నేపథ్యంలోనే విపక్ష కూటమి ఏర్పాటులో కీలక పాత్ర పోషించిన నితీష్ కుమార్ ఆ కూటమిని వీడుతారనే చర్చ ఊపందుకుంది.
నితీష్ కుమార్ కు కూటమిలలో చేరడం, ఆ కూటమి నుంచి వైదొలగడం అలవాటుగా మారిపోయిందనేది రాజకీయ వర్గాల్లో వినిపిస్తున్న విమర్శ. అధికారం కోసం ఎప్పుడు ఏ నిర్ణయం తీసుకుంటారో తెలియని నితీష్ కుమార్ విపక్ష కూటమిని వీడుతారనే చర్చ నడుస్తోంది. మరి నితీష్ చివరకు ఏం చేస్తారనేది చూడాలి మరి.